హలో అండి, అందరికీ నమస్తే. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అపూర్వ నక్షత్రకి దగ్గరికి రమ్మని సైగ చేస్తుంది. ఇక నక్షత్ర దగ్గరికి వచ్చి ఏంటి మమ్మీ అనగానే, అదిగో అక్కడ దాని ఫోన్ ఉంది కదా, అది తీసుకురా అని చెప్పేసి అపూర్వ చెప్పగానే ఇక నక్షత్ర అయితే దాని ఫోన్తో నీకేం పని మమ్మీ అని చెప్పేసి అలా అడుగుతుంది. నేను ఏదైనా అవసరం లేకుండా పని చెప్తానా బేబీ, ముందు చెప్పిన పని చెయ్యి, ఆ ఫోన్ తీసుకుని రా అని చెప్పేసి అపూర్వ అక్కడ నుండి వెళ్ళిపోతుంది. తర్వాత ఏమో ఇక భూమి అయితే ఇవన్నీ కాదండి, ముందు వచ్చి నేను చెప్పిన స్టెప్పులు ప్రాక్టీస్ చేయండి అని చెప్పేసి అలా ఇందుతో కలిసి డ్యాన్స్ వేస్తూ ఉంటుంది. ఇక చెర్రీ కూడా భూమి ఫోన్ పక్కనే తన ఫోన్ పెట్టేసి అలా వెళ్ళి డ్యాన్స్ చేస్తూ ఉంటాడు. ఇక నక్షత్ర అయితే భూమి ఫోన్ అనుకొని చెర్రీ ఫోన్ తీసుకెళ్ళి అపూర్వకి ఇస్తుంది. ఇక అప్పుడే అపూర్వ అయితే దొరికావే అని చెప్పేసి అలా ఫోన్ చేసి చూడగానే ఇక అది చెర్రీ ఫోన్ అవ్వడంతో ఏంటి బేబీ నేను దాని ఫోన్ తీసుకురా అంటే ఇంకెవరితో తీసుకొచ్చావు అని చెప్పేసి అపూర్వ అంటూ ఉంటుంది. తర్వాత శారద చెర్రీకి ఫోన్ చేసి, చెర్రీ ఇందుని పెళ్లి చేసుకోవాలి అంటే మీ అన్నయ్య గగన్ వెళ్ళి సారీ చెప్పాలి అన్నారంట కదా, లేకపోతే ఈ పెళ్ళి జరగదు అని చెప్పారంట కదా, ఇక ఇందు పెళ్ళికి ఏ ఇబ్బంది ఉండదు, వాళ్ళు కోరుకున్నట్టుగానే మీ అన్నయ్య గగన్ వెళ్ళి వాళ్ళకి క్షమాపణ చెప్పాడు, ఈ విషయం ఇంట్లో అందరికీ చెప్పు సంతోషపడతారు అని చెప్పేసి శారద అలా ఫోన్ పెట్టేస్తుంది. తర్వాత ఏమో అపూర్వ అదృష్టం ఏంటే ఇలా కలిసి వచ్చింది అని చెప్పేసి రా చెప్తాను అంటూ అలా కిందకు వెళ్ళి, బావా ఆ గగన్ గాడి మనసు ఎలా మారిందో ఎందుకు మారిందో తెలియదు కానీ వాడే మన వంశీ దగ్గరికి వెళ్ళి తప్పైపోయింది క్షమించండి అని చెప్పి క్షమాపణ చెప్పాడంట అని చెప్పేసి చెప్పగానే ఇక మీరా అయితే నిజమా వదిన, ఆ గగన్ వెళ్ళి సారీ చెప్పాడంటే అవును మీరా నిజమే అని చెప్పేసి అపూర్వ అంటుంది. ఇక మీరా ఏమో ఈ ఆనందంలో మనం ఇంకా బాగా డ్యాన్స్ చేయాలి అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇక అపూర్వ అయితే ఇందు ఇక నీ పెళ్ళికి ఏ అడ్డు లేదు అని చెప్పేసి అంటుంది. ఇక ఆ మాట వినగానే భూమి అయితే ఫోన్ తీసుకుని అక్కడ నుండి వస్తూ ఉంటే ఇక అపూర్వ అయితే ఏంటే ఏదో అనుకుంటే ఇంకేదో అయింది అనుకుంటున్నావా, నాకు ఇందాక ఏదో ఆర్డర్లు పాస్ చేసావు కదా, ఆయన తప్పు చెయ్యడు, ఆయన వెళ్ళి క్షమాపణ చెప్పడు, నువ్వే వెళ్ళి పెళ్లి వాళ్ళతో మాట్లాడి పెళ్ళికి ఒప్పించాలి, లేకపోతే అది చేస్తా ఇది చేస్తా అని ఏదో అన్నావు కదే, ఇప్పుడేమంటావే, వాడంతట వాడే వెళ్ళి వంశీ ఇంటికి కాళ్ళు పట్టుకొని క్షమించమని అడిగాడు అంటే దాని అర్థం ఏంటిదే, వాడు తప్పు చేశాడనే కదా. అయినా నాకు ఒక విషయం అర్థం కాదే, ఎప్పుడు చూడు ఆయన ఆయన అంటూ వాణ్ణి విపరీతంగా వెనకేసుకుని వస్తూ ఉంటావు, ఏంటి ప్రేమిస్తున్నావా? అంతేలే, నీ మొహానికి వాడు, వాడి మొహానికి నువ్వు, తల్లెవరో తెలియని నువ్వు, తండ్రి ఉన్నా కానీ చెప్పుకోలేని వాడు, మీకు మీరే చక్కనైన జంట అని చెప్పేసి అపూర్వ అలా వెళ్ళిపోతూ ఉంటే ఇక భూమి అయితే గతం మర్చిపోయి మాట్లాడుతున్నావా లేక గతాన్ని సమాధి చేశానులే అని అనుకుంటున్నావా? నీ స్వార్థం కోసం ఒక కుటుంబాన్ని విడదీసిన గతం, ఒక భార్యని ఒక భర్తకి దూరం చేసిన గతం, ఒక తండ్రికి ఒక బిడ్డని దూరం చేసిన గతం, నోరు తెరిస్తే ఆయనకు తండ్రి లేరు, ఉన్నా చెప్పుకోలేరు అని మాట్లాడతావే. తండ్రి ఎవరో నీకు తెలీదా? నువ్వేం చేస్తే ఆ కొడుకు తండ్రిని ద్వేషిస్తున్నాడో నువ్వు గతం మర్చిపోయావా? తండ్రి ప్రాణంగా బతికే ఆ కొడుకు ద్వేషించేలా చేసిన పాపం ఎవరిది, నీది కాదా? దేవత లాంటి శారదా ఆంటీకి భర్త ఉండి కూడా లేనట్టు బ్రతికేలా చేసిన స్వార్థము నీది కాదా అని చెప్పేసి భూమి అనగానే ఇక అపూర్వ అయితే ఏం మాట్లాడుతున్నావే, దానికి నాకు ఏ సంబంధం లేదు అని చెప్పేసి అనగానే ఆ మాట్లాడుకున్నాం, అన్నీ మాట్లాడుకున్నాం. కృష్ణప్రసాద్ అంకుల్ చేత ఫ్యాక్టరీకి నిప్పు పట్టించింది నువ్వు కాదా? అమ్మ లోపలుంది అనే విషయం తెలియక అంకులు ఫ్యాక్టరీకి నిప్పు పెడితే అమ్మ చావుకి కారణం నువ్వే అని చెప్పి అంకుల్ని బెదిరించి ఆయనకు పెళ్ళై ఇద్దరు పిల్లలు ఉన్నారు అని తెలిసి కూడా మీరా ఆంటీకిచ్చి పెళ్లి చేసింది నువ్వు కాదా? పెళ్లి తర్వాత వాళ్ళ గురించి ఆలోచిస్తే వాళ్ళకే ప్రమాదం అని చెప్పి అంకుల్ని భయపెట్టింది నువ్వు కాదా? ఆ తండ్రికి కొడుకుని దూరం చేసి ఆ కొడుకుని శత్రువులా మార్చింది నువ్వు కాదా? తీద్దాం మొత్తం నీ పాపాల చిట్టా మొత్తం తీస్తాను. ఆ రోజు నీ పాత్ర ఉంది అని తెలిస్తే మాత్రం ఏం జరుగుతుందో నీ ఊహకే వదిలేస్తున్నాను. మాట్లాడితే ఆయనకి తండ్రి ఎవరో తెలీదు లేరు అంటావు కదా, ఇంకొకసారి ఆయనకు తండ్రి లేరు అని కానీ కృష్ణప్రసాద్ అంకుల్ ఆయనకు ఏమీ కాడు అని కానీ అన్నావు అంటే అప్పుడు ఉంటుంది నీకు అని చెప్పేసి ఇక భూమి అలా మాట్లాడుతుంటే ఇక అపూర్వ అయితే ఏం మాట్లాడుతున్నావే నువ్వు అని చెప్పేసి అనగానే నిజమే మాట్లాడుతున్నాను, ఇంకోసారి ఆయన గురించి తప్పుగా మాట్లాడితే మర్యాదగా ఉండదు అని చెప్పేసి భూమి అక్కడ నుండి వెళ్ళిపోతుంది. తర్వాత ఏమో శారద ఇక గగన్ దగ్గరికి వచ్చి గగన్ అంటుంది. ఇక గగన్ అయితే ఏంటమ్మా అని చెప్పేసి అనగానే అలా గగన్ని చూస్తూ ఏడుస్తూ ఉంటుంది. ఇంకోవైపు ఏమో భూమి ఈయన వెళ్ళి వాళ్ళకి సారీ చెప్పడం ఏంటి, వాళ్ళు తప్పు చేస్తే ఈయన క్షమాపణ చెప్పడం ఏంటి అని చెప్పేసి అలా అనుకుంటూ రోడ్డు మీద వస్తూ ఉంటుంది. తర్వాత ఏమో శారద నేను తప్పు చేశాను గగన్, నన్ను కొట్టు అని చెప్పేసి అలా తన రెండు చెంపలు వాయించుకుంటుంటే ఇక అప్పుడే గగన్ అయితే ఏంటమ్మా ఇది, నువ్వు తప్పు చేయడం ఏంటి అని చెప్పేసి అంటే అవునరా నేను చేసింది తప్పే, నా కోసం నువ్వు ఎన్నో అవమానాలు దిగమింగావు, ఈరోజు నీ ఆత్మాభిమానాన్ని చంపుకొని మరీ వాళ్ళకు క్షమాపణ చెప్పావు, నేను చేసింది తప్పేరా, కానీ ఏం చేయను, ఆడపిల్ల జీవితం అది నా కడుపున పుట్టకపోయినా కూడా నా కూతురే అవుతుంది. ఆడపిల్ల జీవితం పెళ్ళయ్యాక అత్తారింట్లోనే మొదలవుతుంది. ఆడపిల్ల పెళ్ళి జరిగితే రెండు కుటుంబాలు సంతోషపడతాయి, అదే పెళ్ళి ఆగిపోతే అదే ఆడపిల్ల నిందలు మోయాల్సి వస్తుంది, జీవితాంతం బాధపడాల్సి వస్తుంది. అందుకు సాక్ష్యం ఎదురుగా నిలబడ్డ మీ అమ్మేరా. వెళ్ళిపోయిన మీ నాన్న గురించి ఎవరు మాట్లాడరు, కానీ ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మనల్ని మాత్రం నిందిస్తూనే ఉన్నారు, అవమానాలు చేస్తూనే ఉన్నారు. ఏ నువ్వు మాత్రం అన్నవి కాదా?
ఈరోజు నిన్ను అన్న అని పిలవడానికి పనికిరాకపోవచ్చు, కానీ రేపు పెళ్ళి ఆగిపోతే ఆ అన్న వల్లే పెళ్ళి ఆగిపోయింది అనే నింద నీకు రాకూడదని నీ చేత క్షమాపణ చెప్పించాను, నన్ను క్షమించరా అని చెప్పేసి అలా శారద గగన్ని క్షమాపణలు అడుగుతుంటే ఇక గగన్ అయితే అమ్మ ఏంటమ్మా ఇది, నీకోసం నా ప్రాణాలు ఇమ్మన్నా ఇస్తానమ్మా, ఇది నువ్వు పోసిన ప్రాణమమ్మా, నీకోసం నా ఆత్మాభిమానాన్నే కాదమ్మా, నా తల తీసుకొచ్చి వాళ్ళ కాళ్ళ దగ్గర పెట్టమన్నా కూడా నేను పెడతానమ్మా, నాకు నువ్వు సంతోషంగా ఉండటం ముఖ్యమమ్మా, ఈ ప్రాణం నీదమ్మా అని చెప్పేసి అలా గగను శారదని హత్తుకొని ఏడుస్తూ ఉంటాడు. తర్వాత ఏమో శారద గార్డెన్లో కూర్చొని అలా ఆలోచిస్తూ ఉంటే ఇక భూమి పైనుండి చూసి శారదతో మాట్లాడాలి అని కిందకు వస్తూ ఉంటుంది. ఇక అప్పుడే కరెంటు పోవడంతో శారద క్యాండిల్ వెలిగిద్దామని చెప్పేసి లోపలికి వెళ్ళిపోతుంది. అదే టైంలో ఇక గగను ఏంటి వర్క్ చేసుకుంటుంటే ఈ టైంలో కరెంటు పోయింది అని చెప్పేసి వచ్చి శారద కూర్చున్న సోఫాలోనే కూర్చుంటాడు. ఇక భూమి అది తెలియక వచ్చి శారద ఉందేమో అనుకొని, ఆంటీ ఎంత మంచి కొడుకును కన్నారంటీ, ఈరోజు మీరు మాట్లాడుకున్నది చూస్తే నాకే కళ్ళు తిరిగాయి ఆంటీ, ఎంతమంది ఉంటారా ఆంటీ ఈ రోజుల్లో ఇలాంటి కొడుకులు, తల్లి కోసం ఆత్మాభిమానాన్ని చంపుకొని వాళ్లకు క్షమాపణ చెప్పాడు అంటేనే అర్థమవుతుంది మీ అబ్బాయి ఎంత మంచివాడో. ప్రతి తల్లి బిడ్డకి ప్రేమను పంచుతుంది, కానీ తల్లిని ఇంతలా ప్రేమించే బిడ్డ దొరకడం ఆ తల్లి అదృష్టం ఆంటీ, మీరు చాలా అదృష్టవంతులాంటి, మీరే కాదాంటీ మీ అబ్బాయిని చేసుకోబోయే అమ్మాయి కూడా చాలా అదృష్టవంతురాలు అని చెప్పేసి అలా భూమి అంటూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరుగుతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. Thanks for watching.